రైట్, ఇక నమస్తే. జడ్జిమెంట్ డే ప్రధానమైనటువంటి ప్రజా తీర్పు కోసం 3 నెలల నుంచి కూడా దేశం యావత్తు కూడా ఎన్నికల కోడ్ నిర్వహించుకుంటా 144 సెక్షన్ మరి అమల్లోకి తెచ్చుకొని ఎలక్షన్ కమిషన్ పకడ్బందీ ఏర్పాట్లు చేసి దేశవ్యాప్తంగా 7 దశల ఎన్నికలను నిర్వహించింది. ప్రధాన పార్టీ నాయకులంతా కూడా నరాలు తెగేటటువంటి ఉత్కంఠకు మరి ఈరోజు తెరపడింది. గెలిచిన వాళ్ళంతా కూడా పండగ సంబరాలు చేసుకుంటా ఉంటే ఓడిపోయిన వాళ్ళంతా కూడా ప్రజా తీర్పుని గౌరవిస్తామని చెప్పి ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. ఇంకా
కీలకంగా చూసుకున్న రాహుల్ గాంధీ ఒకళ్ళు, అటు కేటీఆర్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రేపు పవన్ కళ్యాణ్ గాని ఇవాళ వాళ్ళు వచ్చి మేము ప్రజా తీర్పుని తూచా తప్పకుండా తృణప్రాయంగా మేము చేసి తీరుతామని ఆ పార్టీ అధినేతలు ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.
అవును, పవన్ కళ్యాణ్ ప్రధానంగా ఇక ఇప్పుడు అధికారం కోల్పోతున్నటువంటి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి, సరే మేము అన్ని లక్షల మందికి ఇన్ని కోట్ల మందికి ఇంత ఆసరా మేము అందించినా కూడా మరి మా ఓట్లెట్ని ఎటుపోయినాయి, సరే మాకు పోరాటం కొత్త ఏం కాదు, ఖచ్చితంగా కూడా మరి మేము పోరాడుతాం, ప్రజల పక్షానే ఉంటాం, ప్రతిపక్ష బాధ్యత కూడా మాకు కొత్త ఏం కాదని మరి ఇక ఆయన ధోరణిలో ఆయన చెప్పేసిండు.
వైఎస్ఆర్సీపీ ఉంటాం, 99% హామీలు అమలు చేసేస్తామని కూడా చెప్పేశారు మేనిఫెస్టోలో.
దానితో పాటు మరి ఇక మేము పవన్ కళ్యాణ్కి తర్వాత కూటమి అభ్యర్థులతో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా శుభాకాంక్షలు తెలిపేసిండు.
శుభాకాంక్షలు తెలుపుతున్నాము వన్స్ అగైన్
మరి ఇక రేపు హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి రావాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ బీజేపీ పార్టీ అగ్రస్థానం నుంచి పిలుపు వచ్చింది.
అని చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు.
రేపు వెళ్ళబోతా ఉన్న సందర్భం మనం చూస్తే ఇక ఇండియా కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళు ముగ్గురు కూడా సమావేశం ఏర్పాటు చేసి ఇది ఖచ్చితంగా ఇండియా కూటమి యొక్క గెలిపే.
ఉన్నారు ఖర్గే
మరి మోదీకి చురక పెట్టారు, దేశ ప్రజలు చురక పెట్టారు. వాళ్ళకి ఖచ్చితమైన తీర్పు ఏ పార్టీకి రాలేదు, ఖచ్చితమైన తీర్పు ఏ పార్టీకి రాలేదు.
రాలేదు,
కాబట్టి మరి మీకు 400 400 అని మోదీ ఇన్ని రోజులైతే ఏదైతే చూసారో మోదీ పేరు చూసి కానీ మరి మోదీ ఫేస్ చూసి కానీ పేరు చూసి కానీ ఫేస్ చూసి కానీ ఓట్లు వేయలేదని చెప్పి మరి వాళ్ళు కూడా మీటింగ్ పెట్టిండ్రు.
వాళ్ళు చెప్పుకొని జరిగింది.
మా కార్యాచరణ రేపు ప్రకటిస్తాం, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్తుండు.
భవిష్యత్ కార్యాచరణ ఏంటో రేపు ప్రకటిస్తామని చెప్తా అన్నారు.
మరి మోదీ గారు ప్రెస్ మీట్ ముందుకు రాలేదు కానీ ఆయన దగ్గర నుంచి కూడా ఒక అప్డేట్ వచ్చింది.
అప్డేట్ వచ్చింది మనకి.
ఆయన ఏం చెప్తున్నారంటే రేపటి నుంచి కూడా, రేపు అంతంత హంగామా కాదు, ఇక బీభత్సమైనటువంటి హంగామా ఉంటుంది.
ఉంటుంది
కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా ప్రధానంగా ఇప్పుడు ఎవరైతే ఉందో టీడీపీ, అది టీడీపీ వచ్చేసేసి ప్రాంతీయ పార్టీ, తర్వాత జేడీయూ ప్రాంతీయ పార్టీ, దానికి ఒక 16 సీట్లు, దీనికి ఒక 12 సీట్లు వచ్చినాయి.
టీడీపీ ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ 12 సీట్లు వచ్చాయి, మొత్తం 28 సీట్లు
అంటే ఈ 28 సీట్లు కీలకంగా మారబోతా ఉన్నాయి.
కీలకంగా మారబోతున్నాయి మొత్తం దేశ రాజకీయం.
ఈ 28 సీట్లు కాంగ్రెస్ ఇండియా కూటమికి ఇస్తే వాళ్ళే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
అధికారం బీజేపీకి ఇస్తే బీజేపీ వాళ్ళు వచ్చే
బీజేపీకి ఇస్తే తర్వాత అదర్స్ కూడా ఒక 18 ఉన్నారు.
18 మంది ఉన్నారు.
ఈ 18తో పాటు మరిగా ఈ జేడీయూ టీడీపీ ఎవరికి ఇస్తే వాళ్ళు బలపరిచేటటువంటి అవకాశం ఉన్నది.
అవకాశం అయితే బాగా కనబడుతుంది.
కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడే ఒక ఆఫర్ కూడా ఇచ్చేసిరట, మీకు కేంద్ర ప్రభుత్వంలో ఒక మంచి స్థానం మీకు ఇస్తాం, సముచిత స్థానం మీకు ఇస్తామని చెప్పేసి ఇక మరి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
అవును, వైస్ ఏదో ఇస్తాను సముచిత స్థానం అయితే ఇస్తారంట.
ఇక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ 0, కేటీఆర్ కూడా ముందుకొచ్చి
ఎలాగా జీరో. ప్రెస్ ముందర ఆయన కూడా కిందకి వ్యాఖ్యలు చేస్తారు, మేము మనసులో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నాం, మా గెలుపు ఎందుకు ఓటమి ఎందుకైందో మేము క్లియర్ గా కలిసి తెలుసుకుంటాం.
అవును
సో మా ఓటమి గల కారణాలు ఏంటి, మేము 1-2 సార్లు పునః సమీక్షిస్తామని ఆయన కొంచెం నిరాశతో చెప్పినట్టు అయితే జరిగింది. కానీ వీళ్ళు మాకు 8 నుంచి 12 సీట్లు ఏ ధీమాతో చెప్పారైతే అర్థం కాలేదు. కానీ కనీసంలో కనీసం ఒక్క సీట్ కూడా గెలుచుకోలేకపోయారు. యథావిధిగా మీరు చూసుకుని ఎంఐఎం ఉంది, నెక్స్ట్ బీజేపీ కరెక్ట్ గా ఈక్వల్ లెవెల్ వాళ్ళకి వచ్చాయి. కనీసం వచ్చిన హాఫ్ లో బీఆర్ఎస్ కూడా రాలేదు. అంటే ప్రజలు బీఆర్ఎస్ వద్దనుకున్నదైతే నేను అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో
రైట్, ఇక అందరు కూడా ఇప్పుడు 7 ఆల్రెడీ 7 దాటిపోయింది, 7 PM కాబట్టి ఇక అందరు కూడా ప్రెస్ మీట్ల ముందుకొచ్చి ఎందుకు గెలిచినాం, ఎందుకు ఓడిపోయినరు, ఏం జరిగింది ఏందనేది చెప్పే ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు.
7 దాటింది వచ్చి ఓడిపోయాం జరుగుతున్నాయి.
ఒకసారి ప్రధానంగా మరొకసారి ఫైనల్ గా మనం రిజల్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు 8 సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, 8 సీట్లు బీజేపీ పార్టీ కైవసం చేసుకున్నది, 1 ఎంఐఎం సీట్.
కాంగ్రెస్కి వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఎంఐఎం,
తర్వాత కంటోన్మెంట్ స్థానం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది,
అది కూడా మంచి మెజారిటీతో గెలిచారు. శ్రీ గణేష్ అని ఆయన 33,000 ఓట్లతో ఎంతనో గెలిచారు, భయంకర బాగానే గెలిచారు.
ఆయన కూడా కంటోన్మెంట్ లో గెలిచిండు. తర్వాత నేషనల్ వైడ్ గా చూసుకున్నట్టయితే 293 ఎన్డీఏ కూటమి మరి ఆల్మోస్ట్ ఆ లీడ్ లోకి వెళ్ళిపోతుంది అంటే ఆ ఫిగర్ అటు ఇటుగా మరి ఆల్మోస్ట్ అయిపోయింది.
93 ఆల్మోస్ట్ అటు ఇటుగా అలానే ఉంది.
తర్వాత ఇండియా కూటమి 232 స్థానాలతో లీడింగ్ ఉన్నది, ఆల్మోస్ట్ అలా అయిపోద్ది.
2
18 సీట్లు అదర్స్ కూడా లీడింగ్ లో.
అదర్స్ లో ఉన్నారు, లీడింగ్ లో ఉన్నారు.
ఇది నేషనల్ కి సంబంధించినటువంటి విషయం. మరిగా ఏపీకి చూసుకున్నట్టయితే
ఏపీ చూసుకున్నట్టయితే సుమారు ఒక 16 నుంచి 17 ఎంపీ సీట్లు అయితే భయంకరంగా గెలుచుకున్నారు కూటమి అభ్యర్థులు. నెక్స్ట్ అటు ఎంపీ ఎలక్షన్స్ లో అదైతే స్టేట్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 160 ప్లస్ కూటమిలో వచ్చే. అసలు వైసీపీ వాళ్ళు గతంలో ఏదైతే అన్నారో ఇక్కడ మేము సింహాలు, మేము why not 175 out of 175 అన్నారు, అది టీడీపీ నిజం చేసి చూపించింది. అంటే వైసీపీ వాళ్ళు అన్న మాట టీడీపీ కదా నిజం చేసి చూపించింది. నిజంగా పొత్తు లేకుండానే టీడీపీ అత్యధిక స్థానాలు వచ్చాయి. ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో మీరు, ఇప్పుడు జేఎస్పీ కాకుండా బీజేపీ కాకుండా టీడీపీకి మంచి స్థానాలు వచ్చాయి. అంటే ఒకళ్ళు ఇవి కలిసిన మ్యాజిక్ ఫిగర్ దాటే ఛాన్స్ కూడా ఉంది. మొత్తానికి ఏంటంటే బంపర్ మెజారిటీ స్టేట్ లోను సెంట్రల్ లోను మంచి సపోర్ట్ ఉంది. నిజంగా నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు మంచి లింకప్ అయితే పెట్టారు. ఇప్పుడు అంటే ముందునే వెనక్కి ఇలా కరెక్ట్ గా సెట్ చేసి పెట్టారు.
రైట్, ఏదైనా 2-3 రోజులలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మాక్సిమం నరేంద్ర మోడీయే అధికారం ఫామ్ చేసేటట్టు.
తేలిపోతున్నాం, మళ్ళీ అధికారం ఫామ్ చేయబోతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మోడీ ఒకటే ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఆయన 16 సీట్లు కూడా బీజేపీ వాళ్ళకే మరి ఆయన మద్దతు తెలుపుతాడు కాబట్టి అక్కడ అధికారంలోకి వచ్చేది ఉంది.
ఒకటి ఉన్నారే
ఏదేమైనా పార్లమెంట్ లో మాత్రానికి ఏదైతే మరి ప్రతిపక్ష స్థానం ఉందో వాళ్ళు కూడా గట్టిగా ప్రతిపక్షం కూడా పార్లమెంట్ అట్లే ఉండాలి.
ఉండాలి,
ఒక్కొక్కరికే ఏకపక్షంగా పోతే ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి రైట్, ప్రజా తీర్పు మంచిగానే ఉన్నది.
ఇష్టం వచ్చిన
మరి వీళ్ళంతా ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫిగర్స్ అంతా కూడా ప్రజా తీర్పు 2024లో మరి హీరోలుగా మిగిలిపోయినరు.
ఫిగర్స్ హీరోలు వీరే. మీ అందరికీ కంగ్రాట్యులేషన్స్ ఛానల్స్ తరఫున
వీళ్ళందరికీ కూడా మనం కంగ్రాచులేషన్స్ మన ఛానల్స్ తరపున అయితే చెప్తా ఉన్నాం. Aakasham TV, Aakasham Andhra TV, న్యూస్ వన్ నెట్వర్క్ తో పాటు మరి ఖచ్చితంగా మరి మీరు మంచి పరిపాలన అందించాలా. మీ మీద ప్రజలు నమ్మకం పెట్టారు కాబట్టి ఖచ్చితమైనటువంటి పరిపాలన అందించకపోతే మాత్రానికి ఇప్పుడు మిమ్మల్ని ఏదైతే కంగ్రాచులేషన్ చెప్పే గొంతుకులు ఉన్నాయో అవే ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకులైతే తప్పకుండా మరి ఇక రేపటి నుంచి అదే 9వ తారీఖు నుంచి అన్ని ప్రమాణ స్వీకారాలు అయిపోతాయి కాబట్టి ఆ రోజు నుంచి ఖచ్చితంగా మరి మిమ్మల్ని ప్రశ్నించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
పరిపాలన అందించారు. మీ మనుగడకే ప్రశ్నించే గొంతులు అయితే గొంతులు అవుతాయి, కొంచెం గుర్తుపెట్టుకోండి. 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంట చంద్రబాబు నాయుడు. తీసుకుంటాం.
ఇక సోషల్ మీడియాలో అత్యధికంగా ట్రోల్స్ అయిపోతా ఉన్నాయి,
ట్రోల్స్ అయిపోతున్నాయి, మిమిస్ చేస్తున్నారు, ట్రోల్స్ చేసేస్తున్నారు, వీడియోస్ చేసేస్తున్నారు.
ట్రోల్స్ చేసేస్తాను.
పాపం జగన్మోహన్ రెడ్డి ఇవి చేసాం అవి చేసాం అది అన్న ఒకటి అడుగుతాను, నిజంగా మీరు అన్ని చేస్తే ఎందుకు భయపడ్డారు, ఎందుకు గొంతు దించుకున్నారు, ఎందుకు మీరు చేసిన దానికన్నా అరాచకం ఎక్కువ చేశారు. అదే మీ అతఃపతాలానికి పాతాల. మీరు ఎప్పుడైతే గర్వంతో ఎక్కారో, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జోలికి వచ్చారు, నేను ఆ రోజు కూడా చెప్పాను కరెక్ట్ గా సెప్టెంబర్ 16 చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. ఆ రోజు ఫస్ట్ మార్నింగ్ న్యూస్ లైవ్ లో నేను చెప్పాను, మీరు చేసే తప్పు వద్దు, మారండి, కనీసం ప్రతిపక్ష హోదాలో కూర్చున్న బట్ మీరు ఎవరు బేఖాతారు చేసి వదులుకున్నారు. మీ మొత్తానికి భూస్థాపితం అయిపోయింది. అది మీరు చేసుకున్నా కానీ అది జనం తీర్పు అయితే జనాలు చూశారు ఎవరంటే. ఇప్పుడు జనాలు కూడా తెలిసే నీళ్ళేంటో పాలేంటో క్లియర్ కట్. అంటే ఒకప్పుడు మరి అంటే వీళ్ళు గెలిచిన టైంలో అంత సోషల్ మీడియా లేదు, అంటే 2018-19 అంతలా లేదు. బట్ వీళ్ళు ఎప్పుడైతే అధికారం వచ్చారో ఓహో మార్పు అనేది మార్పు చెందిన వాడే మనిషి అని, సో మార్పులు చూశారు కాబట్టి ఈసారి ఆంధ్ర రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో మార్పు అనేది జరగాలని బలంగా భయపడిన వీళ్ళు బలంగా ఫిక్స్ అయ్యారు ప్రభుత్వాన్ని మారుద్దామని. ఆ దిశగా ప్రభుత్వానికి మంచి స్థానం అయితే కల్పించారు.
రైట్ గా గెలిచినటువంటి అభ్యర్థులతో పాటు కింద కార్యకర్తలు కానీ లేకపోతే వాళ్ళ పార్టీ కార్యాల దగ్గర మంచిగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు, మంచిదే.
సంబరాలు చేసుకుంటున్నారు,
కానీ దయచేసి ఎటువంటి గొడవలు కానీ లేకపోతే అల్లర్లు కానీ మీ వ్యక్తిగత జీవితాలలోకి ఇన్వాల్వ్ అయిపోయి దయచేసి ఇలాంటివి చేసుకోవడం మంచిది కానే కాదు.
గొడవలు కానీ నెక్స్ట్ ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే రాజకీయాల శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు అయితే ఉండరు.
ఎందుకనంటే శత్రువులు ఉండరు.
దయచేసి మీ యొక్క అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోకండి. నెక్స్ట్ మీరు ఏదైతే ప్రజలకు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అభివృద్ధి పని దిశగా మీరు ఫోకస్ చేయండి, కానీ అరాచకాలు వీటికి మాత్రం దయచేసి ఏ పార్టీ అయినా చేయకండి,
ప్రశాంతమైనటువంటి వేడుకలు నిర్వహించుకోండి.
నిర్వహించుకోండి,
కానీ ఇక మేము మా నాయకుడి కోసం అంతా ఇది చేసేసుకుంటాం అది చేసుకుంటాం అని చెప్పి ఇక దయచేసి మీరు అట్లాంటి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేయొద్దని మనం ఈ వేదిక కూడా తెలియజేస్తూ, మరి ఇక ప్రధానంగా ఇక 2-3 రోజుల్లో కూడా పెద్ద హైడ్రామా అయితే జరగబోతుంది.
వెళ్ళిపోకండి, చేయొద్దని. హైడ్రామా జరగబోతుంది.
పెద్ద హైడ్రామా అయితే జరగబోతా ఉన్నది. ఇక అక్కడ కూటమి మాత్రం క్లియర్ అంటే క్లియర్ కట్ గా అధికారంలోకి వచ్చేసినటువంటి సందర్భం కూడా మరి మనం ఇక చూస్తా ఉన్నాం. ఇంకా కంగ్రాచులేషన్ తెలుపుతున్న ప్రధానంగా అయితే ఇక కూటమి పవన్ కళ్యాణ్ మాత్రానికి చాలా ఏపీలో పవన్ కళ్యాణ్ మాత్రానికి ఈసారి మంచి కింగ్ మేకర్ గా, గేమ్ చేంజర్ గా అయితే
ఏపీ కింగ్ మేకర్ అస్సలు ప్రజలు బ్రహ్మరథం పట్టేశారండి. బ్రహ్మరథం అనుకోండి, ఇంకా నిజంగా ఆయన సభలు పెడితే జనాలు ఎలా వచ్చి ఆదరించారో అదే విధంగా వాళ్ళ ఉత్సాహాన్ని అభిమానాన్ని ఓట్ల రూపం వరకు తీసుకొచ్చి ఓట్లేసి అత్యధికంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక బంపర్ మెజార్తో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారంటే అసలు నిజంగా ఇది మనం అనుకోవడం అంటే దేశం యావత్తు
ఇక దేశం యావత్తు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తా ఉంది ప్రధానంగా. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి 18 సీట్లు ఎవరైతే కేంద్ర ప్రభుత్వంలో అధికారానికి రావాలో ఇక్కడ వీళ్ళు డిసైడ్ చేయబోతా ఉన్నారు.
వాళ్ళకి డిసైడ్ చేయబోతున్నారు.
అదే చాలా ప్రధానంగా ఇవాళ మమతా బెనర్జీ కావచ్చు కాక, లేకపోతే ఢిల్లీ నుంచి ఉత్తరప్రదేశ్, స్టాలిన్, వీళ్ళంతా కూడా ఇప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు.
ఓకే, స్టాలిన్ కానీ స్టాలిన్ పవన్ కళ్యాణ్ వచ్చి మాట్లాడుకుంటున్నారు,
ఎందుకంటే నరేంద్ర మోడీకి ఖచ్చితమైనటువంటి స్థానాలు రాలేదు, వాళ్ళు ఏర్పాటు చేసే అవకాశం లేదు.
రాలేదు.
ఇప్పుడు టీడీపీతో ఉన్నటువంటి 13 సీట్లు, జేడీయూఎస్ ఉన్న 12 సీట్లు, ఈ 28 సీట్లు చాలా కీలకంగా మారబోతా ఉన్నాయి, చాలా కీలకంగా మారిపోతా ఉన్నాయి.
12 సీట్లు కీలకమే. అదే అది గెలుపోవటంలో
వీళ్ళు ఒకవేళ ప్లేట్ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి కనుక ఈ 28 స్థానాలు ఇస్తాము అని అంటే మాత్రానికి రాహుల్ గాంధీ సీన్ రివర్స్ అవుతుంది.
మొత్తం సీన్ రివర్స్ అయిపోయే ఛాన్స్ ఉంది. సీన్ రివర్స్ అవుతుంది.
చాలా ఉత్కంఠ. అందుకే హుటాహుటిన బయలుదేరి చంద్రబాబు నాయుడిని ఢిల్లీ రావాలని చెప్పేసి అధిష్టానం మరి ఏదైతే ఉందో పిలిపించింది, ఢిల్లీ వెళ్ళిపోతా ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు ఢిల్లీ రమ్మన్నారు, పిలుపు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు,
ఎందుకనంటే ఇప్పుడు కేవలం 272 స్థానాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
కావాల్సిన అవసరం ఉంది ఫామ్, బట్ ఇప్పుడు 294 ఉంది, తీసేస్తా అయిపోయింది.
ఏది కేంద్ర ప్రభుత్వం ఫామ్ చేయాలంటే. వీళ్ళై తీసేస్తే, వీళ్ళిద్దరు స్థానాలు తీసేస్తే కేవలం 266 స్థానాలే అవుతా ఉన్నాయి.
66 స్థానాలు అవుతాయి. అవును, 6 స్థానాలు కావాలి.
అంటే ఇంకా 6 స్థానాలు కావాలి, 6 స్థానాలు కావాలి. కాబట్టి వీళ్ళు ఎవరికైతే ఖచ్చితంగా అక్కడిస్తే ఇప్పుడు ఫామ్ చేయబోతా ఉంది.
అదే కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది, బలంగా ఉండబోతుంది.
గెలిచిన అభ్యర్థులందరినీ కూడా ఒక ప్లేస్ కి రమ్మంటా ఉన్నారు. ఇండియా కూటమిలో గెలిచిన వాళ్ళంతా కూడా మీకు హోటళ్ళు, రెస్టారెంట్లు బుక్ చేస్తా ఉన్నాం, మీరంతా కూడా వచ్చేయాలి. ఈ రోజు నైటే విత్ ఇన్ మినిట్స్ బయలుదేరి రావాలి.
రాత్రి వచ్చేవాళ్ళు విత్ ఇన్ మినిట్స్ బయలుదేరమ్మని మోడీ
అట్లాగే మోదీ కూడా వాళ్ళ తరపున కూటమిలో ఎవరెవరైతే గెలిచారో మీరందరికీ కూడా ఒక రెస్టారెంట్ మొత్తం బుక్ చేస్తా ఉన్న హోటల్స్, మీరు ఇక్కడే ఉండాలి.
కొన్నాళ్ళు
దాదాపు 9వ తారీఖు వరకు, 9వ తారీఖు వరకు కూడా ఉత్కంఠ భరితంగా.
9వ తారీఖు వరకు,
ఇప్పుడు ఈ రోజు 4వ తారీఖు కాబట్టి మిగతా 4 రోజులు, 4-5 రోజుల వరకు మాత్రానికి ఇక ఎవరు ఎటు పోతా ఉంటారు, ఏం జరుగుతుంది చూస్తాం మనం.
ఇంకా 5 రోజులు, 4-5 రోజులు
రేపటి నుంచి వెళ్ళి కిడ్నాపులు చూస్తూ ఉంటాం, ఓ అభ్యర్థి కనపడట్లేదు, ఇవన్నీ కూడా ఉంటాయి
మనం కూడా చూస్తాం కీలకంగా. కిడ్నాపులు జరుగుతాయి కొన్ని కొన్ని పార్టీల్లో, ఆచూకీ కనపట్లేదు, అభ్యర్థి కనపట్లేదు, అభ్యర్థి మాయమైపోయి, ఇలా రకరకాల వార్తలు కూడా రేపటి నుంచి మనం చూసే అవకాశం ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉన్నది. సరే, ఏది ఏమైనా కానీ ప్రజా తీర్పు, ప్రజలు ఎవరికి ఎలా తీర్పిస్తే ఖచ్చితంగా దాన్ని 5 సంవత్సరాల పాటు పరిపాలించాల్సిందే, ఖచ్చితంగా పాటించాల్సిందే.
తూచా తప్పకుండా చేయాలి,
ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. అది ఎవరైనా అవ్వచ్చు గాక, ఖచ్చితంగా తీర్పుని మరి ఎందుకనంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే నేషనల్ వైడ్గా చూసుకున్నట్టే మాత్రానికి నరేంద్ర మోదీకి అయితే మాత్రానికి కొద్దిగా అధికారం తగ్గిన మాట క్లియర్ గా మనకు కనపడుతుంది.
ఎవరైనా అవ్వచ్చు. నెక్స్ట్ తగ్గింది కొంచెం,
కూటమి అయితే స్పష్టమైనటువంటి మెజారిటీ వచ్చింది.
స్పష్టంగా మెజారిటీ.
మరి ఇక 10 ఏళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే మరిగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జీరోకి వచ్చేసింది.
బీఆర్ఎస్ పరిస్థితి వచ్చేసరికి ఏం లేదు,
అంటే ప్రజలు తలుచుకుంటే ఎంత టోనైనా పైకి లేపుతారు, ఎంత టోన్ ఇలా హీరోలను జీరోలు చేసిర్రు, జీరోల్ని హీరోలు చేస్తారు, ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు.
ఎంతటని కథపాతాలను తొక్కుతారు, జీరోలని హీరోలు చేశారు.
కాబట్టి మరిగా వీళ్ళందరికీ గెలిచిన వాళ్ళందరికీ కూడా
మొత్తానికి ఈ గెలిచిన హీరోలందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్, శుభాభినందనలు ఆకాశం మీడియా తరఫున, ఆకాశం ఆంధ్ర ఛానల్ తరఫున, న్యూస్ వన్ నెట్వర్క్ తరఫున.
ఖచ్చితంగా కంగ్రాచులేషన్ తెలుపుతా ఉన్నాం. మీరు ఖచ్చితంగా ప్రజలకి
మంచిగా
మంచి పరిపాలన, మంచి సంక్షేమాన్ని అయితే అందించండి. మరి కేంద్రంలో కూడా మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. మంచి ఏర్పాటు చేసుకొని దేశ ప్రజలందరికీ కూడా ఖచ్చితమైనటువంటి మరి వాళ్ళ జీవితాలు మార్చే దిశగా పనిచేస్తుందని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
మార్చే దిశగా
కేవలం చేయని పక్షంలో మీరు ఏవైతే హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల దగ్గర నుంచి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినారో అవన్నీ చేయని పక్షంలో ఖచ్చితంగా ఇదే వేదిక, ఇదే వేదిక ప్రజల పక్షాన నిల్చొని ప్రభుత్వాన్ని బాజాప్తా ఎదిరిస్తుందని కూడా మరి మీకు మనం తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
ప్రశ్నించే గొంతులు అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ప్రశ్నించే తెలియజేయడం జరుగుతుంది.